దేవుని వాక్యమంటే ఇష్టం లేకపోవడానికి తృణీకరించడానికి కారణాలు బైబిల్ ఏం చెప్తుందంటే మొదటిగా వినుటకు మనసును సిద్ధపరచుకుని వారు వాక్యమందు సంతోషం లేని వారు తృణీకరిస్తారని ఇయ ఆరు పదిలో చదువుతాం రెండవదిగా దిద్దుబాటు అసహించుకునే వారు తృణీకరిస్తారు కీర్తన యాభై పదిహేడు మూడవదిగా మనసంతా గర్వంతో నిండిన వారు దేవుని మాటను అంగీకరించలేరు ఇలాంటి వారు దేవుని ఎంతో బాధ పెడతారని ఇర్మియా పదమూడు పదిహేడులో చదువుతాం నాలుగవదిగా సత్యం అడ్డగించే వారు వాక్యాన్ని తృణీకరిస్తారని రోమా ఒకటి పద్దెనిమిదిలో రాయబడింది ఐదవదిగా దేవుని మెప్పును కోరక మనుషుల మెప్పును మాత్రమే కోరుకునే వారు దేవుని మాటను తృణీకరిస్తారని యోహాన్ సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచనంలో ప్రభు అంటారు మనకు నిత్య జీవాన్ని ఎహమందు క్షేమాన్ని కలుగు చేసే దేవుని మాటను తృణీకరించడానికి ఈ అంశాల్లో ఏవైనా కారణమైనట్లయితే వాటిని గుర్తించి మారుమనస్సు కోసం ప్రార్థించినట్లయితే దేవుని సహాయంతో మనం వీటిలో నుంచి బయటపడి వాక్యాన్ని అంగీకరించగలుగుతాము